నీ వెనకాల ఉండే రెండు అక్షరాల పేరుతో ఆ ఫ్యామిలీని పెట్టుకొని నువ్వు బయటకు వచ్చినావు. ఆ ఫ్యామిలీ లేకపోతే నీ అసలు నువ్వెవడో తెలియదు. మీ నాన్నగారు కూడా స్టోర్ బియ్యం అమ్ముకొని స్టోర్ బియ్యం అమ్మిన తర్వాత అమ్మిన కమిషన్తో నువ్వు చదువుకున్నావు. నాకు నాకు తెలిసి నాకు వేరే మా మా క్లయింట్ ఒక అతను చెప్తే విన్నాను. అలాగే పీలేరులో నువ్వేందో స్మగ్లింగ్, పెద్ద స్మగ్లర్ అంట నువ్వు, ఆ స్మగ్లింగ్ చేసి బయటకు వచ్చినావు. అలా సంపాదించుకొని ఈరోజు నువ్వు లాస్ట్కు మా మా అనుచరును ఒక ఈ మధ్యలో మీతో తిరిగి అనుచరు దగ్గర అప్పు చేసి అతన్ని బ్లాక్మెయిల్ చేసి లాస్ట్ కట్టినావు. చివరకు నేను నేను నీ నీతో కొంచెం నేను ఆనాల మధు ఇంకొక మధురాజు మీతో దగ్గరగా ఉన్నాము, మా పార్టీలో ఉన్నామని. ఆ టైంలో నేను ఒక బ్రాహ్మణ ఇంటికి, ఒక బ్రాహ్మణుడు చనిపోతే వాళ్ళ ఇంటికి నేను తీసుకెళ్తే నువ్వు ఆ డబ్బులు ఇచ్చేదానికి నా దగ్గర ఉండే ఇరవై వేలు నీకు నీ నేను బదులు ఇస్తే రెండు నెలలకు కట్టినావు నాకు నువ్వు. నువ్వు ఆ మా మమ్మల్ని గురించి మాట్లాడేది విజయ విజయశేఖర్ రెడ్డి, నువ్వేం మాట్లాడతావయ్యా? నీ గురించి చిట్టా విప్తే దండిగా ఉండదు, నీ స్తోమత సరిపోదు, నీకు నెత్తిన ఎంటికలు కూడా లేవు, పైన చూసుకో. నా వెంట్రుక పీకలేదు నువ్వు అనుకుంటున్నావు, నెత్తిన వెంట్రుకలు లేవు, అమర్నాథ్ రెడ్డి వెంట్రుకలు దండిగా ఉన్నాయి. నువ్వేంది పీకేది? నువ్వేంది మాతో పెట్టుకుంటే చిల్లరైపోతావు నువ్వు. నువ్వు దగ్గర మాట్లాడుకో, దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు నువ్వు అసలు స్థాయిని మించి మాట్లాడుతున్నావు, నీకు హుందాతనం లేదు. ఆ జుబ్బా ఆ ప్యాంట్ వేసుకుంటే సరిపోదు, ఆ జుబ్బా ప్యాంట్ వేసుకుంటే అమర్నాథ్ ఎట్టుంటాడో తెలుసా? ఒక ఒక చంద్రుడు, చంద్రుడు మాత్రం చుక్కలో చంద్రుడు మాత్రం ఉంటాడు. ఆయనతో పోటీయా నీకా? ఏందయ్యా నువ్వు? నువ్వు ఆయనతో మాట్లాడితే నువ్వేదో గొప్పోడు అనుకుంటావా? అసలు నీకు తెలుగుదేశంలో సభ్యత్వం లేదు. ఏదో ఇప్పుడు మళ్ళా విన్నా నువ్వేదో ఇన్ఛార్జ్ పదవి ఇస్తారని, ఆ ఇన్ఛార్జ్ పదవి కోసం నువ్వు మా అమర్నాథ్ రెడ్డిని మాట్లాడితే నీకు ఇన్ఛార్జ్ ఏమైనా ఇస్తారేమో నువ్వు అనుకుంటున్నావేమో, అది కాలే. నువ్వు లాస్ట్ నేను చెప్తానా, రాబోయే రోజుల్లో ఛాలెంజ్ చేస్తానా, ఈరోజు చెప్తానా గుర్తుపెట్టుకో. ఆ పక్క నన్నేపల్లి సైడు నీ సొంత ఊర్లో వార్డు మెంబర్ నిలబడి గెలుచుకో. ఆ పొద్దు నేనుండా మీసాలు గుడ్డలు ఇప్పి తిరుగుతా, ఒకటి గుర్తుపెట్టుకో. ఇదే ఇదే ఛాలెంజ్ తీసుకో. రేపు మళ్ళీ ప్రెస్ మీట్, ఆ తర్వాత నువ్వు మండల ప్రెసిడెంట్ అంటున్నావు, మండల ప్రెసిడెంట్ కూడా నిలబడుకో. నెక్స్ట్ నువ్వే ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని నాకే టికెట్ అని చెప్పి మమ్మల్ని అందరినీ మాట్లాడి మీ ఎమ్మెల్యే అన్నను తిట్టి ఎంత తిట్టినావు నువ్వు మా ఎదురుగా? అంత తిట్టి ఈరోజు మా మా ఎమ్మెల్యే అన్నను మీ అన్నను పొగుడుతున్నావు అంటే నీకు అనుకూలమైతే తిడతావు, అనుకూలమైతే అనుకూలంగా లేకపోతే వాళ్ళను దగ్గర తీసుకుంటావా? ఇది నీ పద్ధతి. అసలు నువ్వు నీకు అసలు నీ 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 చుట్టూ ఉండే వాళ్ళను గట్టిగా అడుగు, నీ మనస్తత్వం చెప్తారు. ఒరే నువ్వు ఏదైనా ఖర్చు పెడతానని ఉంటారేమో, నీ నీ మాట పై పైకి అన్న అన్న అంటారేమో, బాగా అడుగు. నా నా మెంటాలిటీ ఎలా ఉంది అని వాళ్ళు అడుగు చెప్పేస్తారు, నువ్వు ఒక పిచ్చి కుక్కవు అని చెప్పేస్తారు వాళ్ళు. కాబట్టి నువ్వు దయచేసి అమర్నాథ్ రెడ్డి విషయంలో నువ్వు చాలా తప్పు చేసినావు. ఆ స్వామి అనేవాడు పైనుంచి అన్నీ చూస్తూ ఉన్నాడు. నీ పతనం స్టార్ట్ అవుతుంది, నువ్వు ఏడైనా చూసుకో, ఇంకా నీకు గడు రోజులే. ఏది మేము మేమేదో చేస్తామని కాదు, దేవుడు దేవుడు నిన్ను భయంకరంగా శిక్షిస్తాడు. విజయశేఖర్ రెడ్డి, నువ్వేనా పెద్ద గొప్పగానే ఏమన్నా నువ్వు ఆయన విమర్శిస్తే ఏదో అవుతుందని ఉన్నా నలుగురిని పక్కన పెట్టుకొని ఏమైనా చేస్తున్నావేమో, నీకు అంత సీన్ లేదు. ఆ రాబోయే రోజుల్లో నీకు ప్రజలు కూడా సమాధానం చెప్తారు. నువ్వేందని అనుకుంటున్నావేమో, ఇప్పటికే బాధపడుతున్నారు చాలామంది ప్రజలు. అమర్నాథ్ రెడ్డి అలాంటి వాడిని ఇలాంటి ఇలాంటి చెత్త చెత్త మనిషి విమర్శిస్తాడా అని చాలామంది బాధపడుతున్నారు. నీ ఇది ఏమంటే ఆ, నువ్వు కొంచెం ఈ అసలు ఏందయ్యా నువ్వు ఈడకొస్తే ఇప్పుడు ముగ్గురు ఏఈలు మాట్లాడినా మారినారు. ఆ కరెంట్ ఏఈని బట్టి చిత్త చిత్తగా తిట్టినావు. ఆ రికార్డింగ్ మా దగ్గర ఉండాలి, అది కూడా రిలీజ్ చేస్తాం. ఆ, ఆ సుండుపల్లిలో చూస్తే ఆ నుంచి తరిమి కొడితే ఎడొచ్చి పడినావు. ఆమెను ఎవరు ఒక ఆడామను ఎస్సీని ఆడ నాశనం చేసినావు. ఇంకా నువ్వు ఆడ మంచి చేస్తావు ఉన్నావు. ఒక నల్లగరికి అన్నం పెట్టాయా? మీ నాయన నా స్టోర్ బియ్యం అమ్మినాడు పది మందికి, నువ్వు ఒక నల్ల- ఆ స్టోర్ బియ్యం అమ్మే నా పది మందికి అన్నం పెట్టు, పెట్టినావా? చూసినావా? అమర్నారెడ్డి ఇంట్లో ఎప్పుడు కూడా అన్నదానం, రాజంపేటలో ఎప్పుడు అన్నదానం, ఎప్పుడు చూసినా ఆయన కంటి ఆపరేషన్. ఆయన ఆయన పరిస్థితి ఏందో నీ పక్కన ఉన్న వాళ్ళని అడుగు. నువ్వు మాట్లాడుతున్నావు, నీ పక్కన వాళ్ళు మాట్లాడమని చూద్దాం ఆయన గురించి. మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళు కూడా ఆయన శిష్యరికంలో ఉండేవాళ్ళే. నువ్వు కూడా ఆయన శిష్యరికంలో ఉంటే నీకు తెలుస్తుంది ఆయన గురించి. అసలు మాట్లాడు, నీకు నోరు పడిపోతుంది చూసుకో. దేవుడు అనేవాడు నీ నోరు పడేస్తాడు. దయచేసి ఇంకోటి చెప్తాడా, గుర్రాలకు మేత ఆ మేత ఈ మేత అని మాట్లాడుతుంటే చెత్తగా ఉండాలి నువ్వు మాట్లాడుతుంటే. ఆ నువ్వు రెడ్డివేనా అసలు? నీ కులాన్ని నీ రెడ్డికి సంబంధించి నేను నా నా ఫ్యామిలీ గురించి మాట్లాడినావే. నీ ఫ్యామిలీ అంత పెద్ద ఫ్యామిలీ అయినప్పుడు స్టోర్ బియ్యం అమ్ముకుంటావు నువ్వా? మీ నాన్న స్టోర్ బియ్యం అమ్మలా చెప్పు? స్టోర్ బియ్యం అమ్మితే నువ్వు బయట చదువుకొని నువ్వు ఏడ ఉండి బయటకు.